వరంగల్ జిల్లా పర్వతగిరి మండల కేంద్రానికి చెందిన కొంగ సత్యం బొందవాగు పక్కన తన వ్యవసాయ భూమిలో పౌల్ట్రీ ఫామ్ నిర్మించుకుని వ్యవసాయంతో పాటు పౌల్ట్రీ ఫామ్ కూడా చూసుకుంటున్నారు. ఐదవ తారీఖు నైట్ పది గంటల ముప్పై నిమిషాలకు పోయిన కరెంటు ఏడవ తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా రాకపోవడంతో కోళ్లకు నీటి కొరత ఏర్పడి ఆటోలో వేరే దగ్గర నుండి నీటిని తీసుకొచ్చి కూలీల సహాయంతో కోళ్లను పెంచుతున్నారు. అయిన సమయానికి నీరు తగిన వెలుతురు అందక కొన్ని కోడి పిల్లలు చనిపోయాయని ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా పౌల్ట్రీ ఫామ్ యజమాని కొంగ సత్యం మాట్లాడారు. కరెంటు అధికారుల నిర్లక్ష్యంతో ఒక రోజుకు దాదాపు పదివేల రూపాయల వరకు నష్టపోతున్నామని, ఇలా రెండు మూడు రోజుల నుండి కరెంటు సప్లై నిలిచిపోవడంతో దాదాపు యాభై వేల వరకు నష్టపరిహారం వాటిల్లిందని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు తగిన చర్యలు తీసుకుని ఇరవై నాలుగు గంటలు కరెంటు సప్లై చేసే విధంగా చర్యలు చేపట్టాలని తెలిపారు.
పర్వతగిరి మండలం పర్వతగిరి గ్రామం ఉన్నది. పర్వతగిరి సబ్స్టేషన్ కింద ఉన్నది. ఫోన్ చేస్తే ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటాడు. ఇచ్చు లేదు ఏం లేదు. కరెంట్ ఏమైందంటే వస్తుంది అంటాడు. ఏ లైన్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేస్తున్నా వస్తుంది అంటాడు. ఏడి గారు ఫోన్ చేస్తున్నా నాకెందుకు ఫోన్ చేస్తాను అని అని అంటాడు. మరి ఏ వాళ్ళకి ఫోన్ చేయాలి? నేను లేక నిన్న ఐదో తారీఖు నాడు సాయంత్రం పది పదమూడు నిమిషాలు అయిపోయింది. ఇవాళ కూడా ఇంతవరకు కరెంట్ రాలే. ఏడో తారీఖు నాడు పది గంటలు కూడా కరెంట్ రాలే. నేను ఏం చేయాలి? ట్యాంకర్తో నీళ్ళు తెచ్చుకుని పోసుకుంటానా? టాటా ఏసీలో నీళ్ళు తెచ్చుకుని పోసుకుంటాను. నిన్న ముగ్గురు కూలీలు మోసిండు. ఇవాళ మన ముగ్గురు కూలీలు మొత్తం ఇంతవరకు కరెంట్ రాలే. నలభై ఎనిమిది గంటలైనా కూడా కరెంట్ ఎత్తలేరు. మరి బిల్లు వాళ్ళకి కట్టాలి, బిల్లు వాళ్ళకి కట్టాలా? కోళ్ళు వచ్చినాయి, మరి కోళ్ళ పది రోజులు వాళ్ళు భరిస్తారా? మరి నీ బిల్లు కట్టకపోతే ఏమంటారు తెలుసా వాళ్ళు? బిల్లు ఎందుకు కడతలేదా అంటారు. వచ్చారంటే కట్ చేసుకుని పోతాను. ఎందుకు కట్ చేస్తాను అంటే చెప్తారు, కట్ చేసి పోతాను. మరి డిస్కషన్ చేస్తున్నా కూడా నాకు ఇవ్వాలనా? కనెక్షన్ ఇస్తాను, డిస్కనెక్షన్ చెప్పి డిస్కనెక్షన్ లేదు పాలేదు, కట్ చేసుకుని పోతాను. వాళ్ళే పోతాను, వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం పక్కన వాళ్ళు ఇస్తాను. ఏమైనా బిల్లు లేదంటే నీ బిల్లు కడుతున్నావు, లైన్ మీద పెడతావు, లైన్ పెడుతున్నావు. వీళ్ళకు ముగ్గురు పిఏలు ఉంటారు. ఒక్క లైన్ లైన్ మ్యాన్కు లైన్ మ్యాన్కు పిఏ, పిఏ కింద పిఏ, ఆ పిఏ నడితే ఈ పిఏ పేరు చెప్తే, ఈ పిఏ అంటే ఆ పిఏ పేరు చెప్తారు. కరెంట్ ఏమైందంటే నేనేం చేయను ఆయన అడగమంటాడు, ఆయన అడగమంటే ఈయన అడగమంటాడు. మధ్యలో మీరు రైతులము చాలా ఇబ్బంది పడుతున్నాం. తాప తాప కరెంటుతో నాకు చాలా ప్రాబ్లం అవుతుంది. నీ సింగిల్ ఫేస్ ఉంటుందని చెప్తే రెండు గంటల కరెంట్ ఉంటుందని చెప్తే నేను సింగిల్ ఫేస్ వేసుకున్నా. నాకు త్రీ ఫేస్ కలెక్షన్ ఇస్తే నాకు ఎంత బాధ ఉండవు, నాకు ఇంత గోసు ఉండవు. ఓ జనరేటర్ అన్న తెచ్చుకుంటే, లేవు ఇన్వర్టర్ అన్న పెట్టుకుంటూ, లేకపోతే సోలార్ అన్న పెట్టుకుంటూ ఆ లక్ష రూపాయలు పెట్టి ట్రాన్స్ఫర్ వేసుకున్నా. ఓ రోజు పోయినప్పుడల్లా మినిమం నాలుగు రోజులు పోతాయి కరెంటు. దీనికి పక్కా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను. దాదాపు అప్పుడు రెండు వేల ఐదు వందల కూలలు వచ్చినాయి. హర్యానా లైన్ మీద ఉండే ఆయన జీన్స్ అంటాను కదా, నేనేం చేయను, వస్తుంది కరెంటు. ఒక రోజు పోతే ఒక రోజు పోతుంది, రెండు రోజులు పోతుంది, నాలుగు రోజులు కంటిన్యూ పోతుందా? ఇచ్చే కరెంటు కూడా చక్కగా ఇస్తలేరు వాళ్ళు.
ఇప్పుడెవరు?
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఏమన్నా లైన్ మీద అంటాడు, నాకేం ఫోన్ చేస్తాను, లైన్ మీద ఫోన్ చేసుకో అంటాడు. మరి బిల్లు ఎవరు కట్టాలి? మరి లైన్ మీద కట్టాలా, మరి గాలి దేవుని కట్టాలా బిల్లు అని నేను అడుగుతాను. గ్రామ పంచాయతీ గారు ఉండి బిల్లు కొడతాను వాళ్ళు. మూడు నెలలు నాలుగు నెలల బిల్లు ఎక్కడ కొడతాను. ఇక్కడికి వచ్చినాక ఐదో నెలల బిల్లు కొడితే ఒకేసారి రెండు వందల యాభై మూడు వందల యూనిట్లు అవుతుంది. బిల్లు చాలా పెంట అవుతుంది. అది కూడా లైన్ మెన్ నేను వచ్చి ఏడీ గారిని వచ్చి, సార్ మీటర్ రీడింగ్ చేయించండి సార్, నేను డబ్బులు కడతానని రైతు వేదిక కాడ రెండు గంటలు వెయిటింగ్ చేసిన. నేను మళ్ళీ వస్తాను పోయిండు, అటే పోయిండు. అది అది పరిస్థితి నాయన. ఒకటైందా? ఇప్పుడు ఇది లైన్ మ్యాన్ చేస్తే లైన్ మ్యాన్ అంటాడు, నీళ్ళు అసలు వస్తలే, నాకు ఇబ్బంది అవుతుంది.